హాయ్, అందరికీ నమస్కారం. నిన్న న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను భాషల గురించి, లాంగ్వేజెస్. లైక్ పిల్లలకి స్కూల్లో థర్డ్ లాంగ్వేజ్గా ఏముండాలి, సెకండ్ లాంగ్వేజ్, దాని గురించి కన్సర్న్. అది చదువుతుంటే నాకు వెంటనే అనిపించింది ఫస్ట్ ఏంటంటే, నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్లో పిల్లాడు పుట్టగానే కల్చర్ నేర్పించాలని, ఏ ఏ యుగంలో స్మార్ట్గా ఉండాలని, ఫిట్నెస్ అని, మదర్ టంగ్ అని, ప్రోగ్రెసివ్ థింకింగ్ అని, మన మూలాలు తెలుసుకోవాలి, నోయింగ్ the roots అని, ఇన్ని రకాలుగా వాళ్ళని ఇంటెలిజెంట్ చేయాలి, స్మార్ట్ చేయాలి. ఇంకా ఆ టైంలో ఏ ఉంటే అవి కొత్తగా హిస్టరీ కూడా తెలిసి ఉండాలి వాడికి. ఇన్నా మీరేమనుకుంటున్నారు దీని గురించి? అంతేనా? Health, knowing about self, body, fitness, science, space, wars, అమ్మో ఇంకా ఉన్నాయి. ఫుడ్, స్పిరిచువల్ నీడ్స్, పాపం ఫ్యూచర్లో పుట్టబోయే వాళ్ళకి ఎన్ని కష్టాలు ముందే, పుట్టక ముందే. అందుకేనేమో ఇప్పుడు చాలామంది DINK లైఫ్ స్టైల్ని కోరుకుంటున్నారు. ఇప్పుడు నేను ఈ మాట అన్నాను అనుకో, అవును ఛాలెంజెస్కి రెడీగా లేన అన్నట్టు. DINK అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అంట. ఛాలెంజెస్కి రెడీగా లేనప్పుడు కపుల్ అలా కోరుకుంటే తప్పేంటి? ఇలా అనుకున్నామంటే యంగ్ పాపులేషన్ కూడా ఇంపార్టెంట్ కదా అంటారు. అలా ముందు ముందు యంగ్ పాపులేషన్ మీదనే ఫోకస్ అంతా ఉంటే ఓల్డ్ ఏజ్ని నెగ్లెక్ట్ చేసినట్టే కదా. అంటే వాళ్ళ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. I'm talking in terms of smart world. Old age వాళ్ళని కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఇన్ని ఆలోచనలు, ఇన్ని కష్టాలు మనుషులకే. ఇంకా నయం ఈ భూమి మీద మరో జీవికి ఇంటెలిజెన్స్ లేదు. ఉంటే గనక మన పని అంతే, తూర్పు తిరిగి దండం పెట్టుకోవడమే. కాదులేండి, మరో ఇంటెలిజెంట్ జీవి ఉంటే వాళ్ళకి మనకు ఒక చాయిస్ ఉంటుందేమో. యుద్ధాలు చేసుకునే చాయిస్, ప్రూవ్ చేసుకునే చాయిస్, నేనే ఇంటెలిజెంట్ అని, I mean మానవ జాతే గొప్పదని. అటు తిరిగి ఇటు తిరిగి ఈ టాపిక్ కోడిగుడ్డ గుడ్డు ముందా అన్నట్టుగా ఉంది కదా. నా ఆలోచనలు విన్నందుకు మీ అందరికీ thank you very much.
నేను కూడా తీసిన వీడియో. ఎస్.